మనం పిల్లలకి క్రమశిక్షణ అనేది మనం చెప్పాలి. మేము పాఠశాల
మన పాఠశాలకి ఇక్కడ వచ్చేస్తున్నారు. సో దాని ఉద్దేశం ఏంటంటే, ప్రతిరోజు కూడా మీకు ఉదయాన్నే ఏ విధంగా అయితే ప్రైవేట్ స్కూల్కి కిరణ్ సారు మనకు అవకాశాన్ని ఇస్తున్నారు, ముఖ్యంగా ఇస్లాంపేటలో ఉండేవారు.
చెప్తే నాదేముంది, నేను బస్సు పెట్టినా ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఈ బడి గురించి కాదు.
కైనావు పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలకరించే పందిరివైనవు. నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవేల్పైనవు. చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలకరించినవు. చెట్ట
గతంలో ఇంత మాత్రం డెవలప్మెంట్ అవుతుందని గతంలో నుంచి కూడా ఇప్పుడు దాకా ఎవరు అనుకోని కూడా లే. ఈ పల్లెల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కానీ ఈరోజు ఈ 2019 నుంచి 2024 లోపల మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ అక్కంపేటని ఒక పట్టణంగా సగదిద్ది ఎక్కడా లేనంటే హై స్కూల్ని, ఎక్కడా లేనంటే ఎవరు పెద్ద పెద్ద గరీబులు ధనికులు చేయనంటే ఉద్దేశంతో వాహనాలు పెట్టి ఏడోళ్ళ జనాన్ని తోలడం కానీ, ఆయన సొంత డబ్బులు పెడుతుండో, గవర్నమెంట్ తీసుకుంటుండో, ఆయన ఏమైనా చేసుకుంటుండో మనకు అవసరం లే. కానీ మన పిల్లల్ని అందరినీ చదివించి కొంచెం అభివృద్ధిలోకి తేవాలా. ఈ పక్క నాటుపల్లిలు ఇవన్నీ అంటే మన అన్ని మూడు మూల గ్రామాల టౌన్కి సంబంధించినట్టు కాదు. ఇక్కడ మనం ఇప్పుడు చేసే పనులు కూడా మన పిల్లలు బడికి వచ్చిన తర్వాత సాయంత్రం ఇంటికి వస్తానే వీళ్ళు ఏం చేస్తుండ్రు, ఎక్కడ చదువుతుండ్రు, ఎక్కడ ఆడుకుంటుండ్రు అనేది కూడా మనం కొంచెం పరిశీలించాల్సిందిగా కోరుతూ, తర్వాత నిద్రలేసి చీకటితో 4 గంటలకు పిల్లలను లేగొట్టి పుస్తకం చేతికిచ్చి మనం 10 నిమిషాలు అమ్మి ఉంటే మన పిల్లల చదువులు సగదిద్దేదానికి కొంచెం అవగాహన వస్తుంది.
సాయంత్రం 6 గంటలప్పుడు పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొక గంట దాటిన తర్వాత 7 కానీ 8:30 దాకా కానీ ఇంకొక 10 నిమిషాలు శ్రద్ధగా అయ్యోరు ఏం చెప్పినాడు, ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, నీకేం మార్పు ఇచ్చినాడు అని కొంచెం గట్టిగా మనం కానీ ప్రజలు చేస్తే మన బిడ్డలందరూ కూడా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి అవకాశాన్ని మనం పోగొట్టుకుంటే మన బిడ్డలు ఈరోజు 20 సంవత్సరాలు వెనకబడిపోతే 70 సంవత్సరాలు మన తల్లిదండ్రులు చచ్చిపోయిన దాకా నరహేదన అనే విధాలుగా బాధపడి అవకాశాలు కూడా కలిగేదానికి చాలా తప్పుదారులు కూడా దారితీస్తుంది. ముఖ్యంగా ఇటువంటి అవకాశాలు ఇంకొకసారి రావు. మన మండలంలో మన జిల్లాలో లేనటువంటి అవకాశాన్ని ఈరోజు మన కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్టీలతో మనకు అవసరం లేదు. మన బిడ్డల భవిష్యత్తులు, మన బిడ్డలు బతికేదానికి దారి కానీ ఇవన్నీ కూడా అవకాశం చేసిన కిరణ్ కుమార్ రెడ్డికి మనందరం చేతులొచ్చి ధన్యవాదంగా నమస్కారం చేసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండా ఉంది. అయినప్పటికీ నేను ఆ పిల్లలు చదువుని బట్టి ఇంకా కొంచెం మెరుగుపరచాలని చాలా వరకు చేశాను. అది మీకు ఇండైరెక్ట్గానే తెలుసుంటుంది. ఈ అల్లరితనం అనేది తగ్గించడం అనేది మీరే చేయాలి. ఇప్పుడు ఎంతవరకు ఆ పీరియడ్ వరకు చేయగలము. తర్వాత వచ్చేసి చాలా అల్లరి వల్ల చూడండి ఆ బాత్రూమ్స్ అన్నాను కానీ ఈ బిల్డింగ్ తగ్గట్టుగా ఉండమని కూడా చెప్పాను. నేను అసెంబ్లీలో నిలబడినప్పుడల్లా చెప్తుంటాను, స్కూల్కి తగ్గట్టుగా ఉండండి చక్కగా. ఇంకా మీరు నలుగురు పిల్లల్ని చేర్చండి, స్కూల్కి నిండుదనం వస్తుంది. మీకు ఇంత ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు కనుక బయటకు వెళ్తే ఇంకా చాలా కష్టపడాల్సి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది. మిడ్ డే మీల్స్ అన్నారు కదా, ఒకవేళ హెల్త్ బాగాలేకపోయి ఉండొచ్చు, చేయలేకపోయి ఉండొచ్చు కూడా వంట. తర్వాత పిల్లలకి అది కూడా అలవాటు చేసే విధానం మీరు చెప్పాలి. వాళ్ళు ఇది బాగాలేదు అది బాగాలేదంటే మీరు ఒప్పుకొని ఉండకూడదు. గవర్నమెంట్ అంత చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు కూడా దానికి తగ్గట్టుగా ఎప్పుడైనా ఒకసారి అలవాటు చేసుకునేటట్టు చేయండి. వృధా పోకూడదు కదా, ఏదైనా చేసిందని అది వృధా పోనీయకుండా తినమని అలవాటు చేయండి. ఎందుకంటే రేపు బయటకు వెళ్ళి చదువుకోవాలి, ఇంటర్మీడియట్ వాడికి ఆకలేస్తాం బయట తింటాడు కదా, ఎలా పెట్టినా తింటాడా లేదా? బయటకు వెళ్ళి హాస్టల్లో చేర్పిస్తారు, అప్పుడు ఏమైనా కంప్లైంట్స్ వస్తే ఏమైనా చేయగలరా? చేయలేరు. సో పిల్లలకి ఇంకో మాట, చాలా కొన్ని మిస్బిహేవియర్స్ ఉన్నాయి, పక్కన పిల్లలు కూడా అలాగే ఇదవుతున్నారు. అలా చేయకూడదు. డైలీ ఇంటికి పోగానే మీరు స్ట్రిక్ట్గా చెప్పండి. ఒక 3 నెలలు తీసుకోండి చాలు. స్ట్రిక్ట్గా మీ పని ఏం లేదు, మీ యూనిఫామ్ మీరు ఉతుక్కోండి అప్పుడు తెలుస్తుంది అని చెప్పి కూర్చోబెట్టడం, సబ్జెక్ట్ వైజ్గా గంట గంట తీసుకొని చదివించండి, ఈ స్కూల్ హైలైట్ అవుతుంది.
అట్లాగే కొంతమంది పిల్లలు కాంపిటేటివ్గా ఉండాలి, అలా తయారు చేయాలని చెప్పి చూస్తున్నా. ఇంకా మంచి మార్క్స్ రావాలి అని చెప్పి అనుకుంటున్నా. ఇంకా మనకి పేరెంట్స్ మీటింగ్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఉంటే పర్వాలేదు చెప్పచ్చు. నేనైతే మాత్రం మామూలుగా ఎప్పుడు ఇదే ఇలా ఈ పిల్లలు రెబల్ అవడం వల్ల నేను కూడా స్ట్రిక్ట్గానే చెప్పున్నాను, అది మీకు తెలిసి ఉంటుంది. ఓకే, మీకు ఇంకేదైనా అనిపిస్తే, చదువు తగ్గుతుంది అనిపిస్తే మాత్రం మీ తల్లిదండ్రుల దగ్గర ఎక్కువ అవర్స్ ఉంటారు. మా దగ్గర 1 పీరియడ్, ఒక్కొక్కరు ఒక్కొక్క పీరియడ్లో వెళ్ళిపోతూ ఉంటారు. సో రావడం, హోంవర్క్ చేశారా, నోట్స్ ఉంటేనే కదమ్మా చదువుతారు. చెప్పండి, ఇప్పుడు ఉండే క్వశ్చన్ ఆన్సర్స్ 30, 40 అట్లా ఇస్తున్నారు. అన్నీ అలా అక్కడ చెప్పడం అనేది చాలా అసాధ్యం. కానీ నేను దాన్ని కూడా సాధ్యం చేశాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏం లేదు వాళ్ళ దగ్గర, అరిచో కొట్టో చేపించా, రాశారు, లైన్లోకి వచ్చారు, నోట్స్ పెట్టుకున్నారు, చదివారు, అలాగే మార్కులు కూడా తెచ్చుకున్నారు. ఇలాగా ప్రతిసారి అలాగే ఉండాలా, వాళ్ళ నోట్స్లు టెక్స్ట్ బుక్లు అలాగే ఉండాలి. ఇది కొంచెం మీరు దయచేసి 3 నెలల పాటు వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేసి.
బ్యాట్స్ కట్టినారు అమ్మా నాన్న అని. అమ్మ నాన్న ఇటుపక్క అమ్మ, ఇటు సైడ్ నాన్న. అది చాలా ఈ టీచర్స్ కానీ ఈ యాజమాన్యం కానీ బాగా హైలైట్ చేశారు దాన్ని. పిల్లలు బాగా చదువుకోవాలా. మెయిన్ మమ్మల్ని మా సిఐ గారు, ఎస్ఐ గారు డ్రగ్స్ గురించి, డ్రగ్స్ అంటే పిల్లలు ఏం చేస్తున్నాడు, పొద్దున్న లేస్తే ఎక్కడ పోతున్నాడు, ఎవరు చెడు ప్రవర్తనతో కలిగిన పిల్లలతో ఏమన్నా పోతున్నాడా, మంచి ప్రవర్తన కలిగి పోతున్నాడా అనేది తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాలి ఫస్ట్. అదే నడవడిక. ఈ ఈ ఈ స్కూల్లో ఒక ఐపీఎస్ ఒక ఐఏఎస్ అవ్వాలని నా కోరిక. నాకు ఇంకా 2 సంవత్సరాల సర్వీస్ ఉంది. నా కోరిక ఎక్కడైనా కానీ ఒక గ్రామంలో ఒక విత్తనం పుడుతుందని అంటారు, అదే ఐపీఎస్ ఐఏఎస్. ఈ ఈ ఈ స్కూల్లో చదివిన దానికి నాకు రిటైర్ అయినా కానీ ఆ బిడ్డలు చూడాలని నాకు ఆకాంక్ష, కోరిక అనేది ఉన్నది. నేను రిటైర్ అయినా కానీ అప్పుడప్పుడు వస్తాం. చాలా బాగుంది స్కూలు, యాజమాన్యం బాగా బాగా కట్టించినారు. మీరు మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి చూడాలి, పిల్లలు పోయినప్పుడు ఈ చెరువులు అవన్నీ ఉన్నాయి. బిడ్డ ఏదన్నా ప్రమాదం జరిగితే ఆ తల్లిదండ్రులకు ఉంటుంది ఆ బాధ. నెక్స్ట్ పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేస్తాం, రాసుకుంటాం అంతవరకు. ఆ కన్న తల్లిదండ్రుల బాధ మేము తీర్చడం. అది కూడా ఆ చెరువుల్లో అది ఇది మీరు గమనించాలి. ఇక్కడ పోయేటప్పుడు ఆ వ్యాన్ పోతా ఉంది, పక్కన చెట్లు ఉంటాయి. ఇటీవల నేను ముత్తుకూరులో ఉన్నప్పుడు ఒకే ఒక కొడుకు, ఒక రెడ్డి గారి కుమారుడు, ఆ తల్లిదండ్రులు చూస్తే నాకు కూడా చాలా బాధ వేసింది. ఆ చెట్టు ఎక్కపోయి ఆ మెడ తగిలి అక్కడికక్కడికే చనిపోయాడు. అవన్నీ గమనించుకుంటూ మీ పిల్లలు సాయంత్రానికి వస్తున్నారా లేదా అని అది చూసుకుంటూ చెడు వ్యసనాలు మెయిన్ డ్రగ్స్ గురించి మేము చెప్పేదానికి మా సిఐ గారు మా ఎస్ఐ గారు చెప్పారు కాబట్టి నేను డ్రగ్స్ గురించి చెప్పాను. ఆ చెడు వ్యసనం అంటే డ్రగ్సే.
ఏదైనా కానీ ఇది ఇంకోటి పీలుస్తారు ఒక తెల్ల దాంతో అంటే అందరూ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ బిడ్డల గురించి నేను మాట్లాడటం లేదు, ఎవరో ఒక్కరొక్కరే చేసి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. మీ పిల్లలందరూ మంచోళ్ళు, బాగా చదువుకునేవాళ్ళు, ఒకరిద్దరు గురించి వాళ్ళతోటి చేరకుండా నువ్వు చదువుకున్నానా మంచి స్కూల్ అని చెప్పి పిల్లలు పంపించిస్తే చాలా ధన్యవాదాలు మీకు అందరికీ, తల్లిదండ్రులకి అందరికీ. ఇంకపోతే ఇక్కడ సీసీ కెమెరా మాకు ఉదయాన్నే చెప్పారు, సీసీ కెమెరాలు ఉన్నాయి ఇక్కడ. ఆ హెడ్ మాస్టర్ అవి పగలగొట్టడం అవన్నీ చేశారు. అవన్నీ ఇప్పటి వరకు చిన్నపిల్లలు చేస్తే చేసినారు, ఏదో చిన్నపిల్లలు చేస్తుంటారు తప్పులు, పెద్దవాళ్ళు మించింది వాళ్ళకి తెలియకుండా చేసిన అయిపోయింది. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక చిన్న చిన్న ఎవరికీ తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు, ఆయనకు ఒక్కడికే తెలుస్తుంది. అది ఫిట్ చేస్తున్నారు. దాంట్లో కానీ ఈ విధంగా చెడుగా దీన్నంతా చించేయటం, అవన్నీ పగలగొట్టడం అవన్నీ కానీ చేస్తే అది కానీ కనబడి మాకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చేస్తే మీ తల్లిదండ్రులు ఇవన్నీ చేయకూడదు, మన స్కూలు మన ఇది మన బడి అన్నట్టుగా పిల్లలకి చెప్పి అటువంటి నెక్స్ట్ ఫర్దర్ ఏం జరగకుండా చూడాలని చెప్పి తల్లిదండ్రులని ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడికి అందరూ తల్లిదండ్రులకి, యాజమాన్యానికి, హెడ్ మాస్టర్ గారికి, మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన తల్లిదండ్రులు అదేవిధంగా టీచర్లు ఒక దగ్గర ఉండి వాళ్ళ ఆలోచనలు పంచుకుంటే ఈ యొక్క విద్యా విధానంలో ఏదైనా లోటుపాట్లున్నా అవి సరి చేసుకొని ఈ యొక్క పిల్లల భవిష్యత్తు బాగుపడేదానికి మంచి బాటలు వేసుకుంటారనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, అదేవిధంగా అధ్యాపక సిబ్బందికి, మీడియా మిత్రులకు ఒక దాతగా ఈరోజు దాతలను గౌరవించి పాఠశాల పూర్వ విద్యార్థులు అదేవిధంగా దాతలను గౌరవించి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. విద్య అనేది ఈరోజు మనం పిల్లలకి ఇచ్చేటటువంటి ఆస్తులు, అదేవిధంగా రేపు వాళ్ళు మిమ్మల్ని కాపాడడానికి ఉండేటటువంటి పరిస్థితి ఏదైనా ఉందంటే వాళ్ళు మంచిగా చదువుకొని మంచి పౌరులుగా ఉన్నప్పుడు వాళ్ళ సమాజానికి అదేవిధంగా కుటుంబానికి ఉపయోగపడతారు. కాబట్టి విద్య పట్ల ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం అనేది అవసరం. అందులో భాగంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క స్కూల్ కమిటీ ఎలక్షన్స్ పెట్టడం అయితేమి, ఎలక్షన్స్ పెట్టిన వెంటనే మళ్ళీ వాస్తవ పరిస్థితులు ప్రభుత్వ పాఠశాలలో ఉండేటటువంటి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించినంత వరకు మీ మీ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ యొక్క స్కూల్లో ఉండేటటువంటి యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళకు వచ్చేటటువంటి మార్క్స్ ఏంటి, మీ పిల్లలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ప్రతి తల్లిదండ్రులకి ఈ యొక్క పాఠశాల విద్యాశాఖ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేటటువంటి ఒక ప్రోగ్రెస్ కార్డు మీకు ఇస్తుంది. కాబట్టి మీ యొక్క విద్యార్థుల యొక్క నాణ్యత, విద్యా నాణ్యత ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితులు ఏంటని మీరు అర్థం చేసుకోవటం, అదేవిధంగా పాఠశాలలో టీచర్లకు సంబంధించినటువంటి కానీ లేదా వసతులకు సంబంధించినటువంటి కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునేటటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఈరోజు దాతలకు సంబంధించి దాతలను గౌరవించాలి అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎవరైనా ఒక ప్రభుత్వ పాఠశాలకు దాతగా ఒక 10 లక్షలు విరాళం చేస్తే ఆ ఉన్నత పాఠశాలకు ఆ దాత పేరును పెట్టుకునేటువంటి పరిస్థితి. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ జీవోని రద్దు చేసి ఎవరైనా దాతలు హై స్కూల్కి వచ్చి సేవ చేయాలంటే లేదా వాళ్ళ తల్లిదండ్రుల పేరు ఏదైనా పేరు పెట్టుకోవాలంటే దాన్ని ఏకంగా 3 కోట్ల రూపాయలకి పెంచిన దానివల్ల ఆ దాతలు అనే వాళ్ళు ఆ పాఠశాల వైపు చూడటమే మానేశారనేటటువంటి విషయం వాస్తవం. కాబట్టి ప్రభుత్వాలు మారుతుంటే ప్రభుత్వ నిర్ణయాలు పక్కన పెడితే ఈరోజు ఒక శుభసూచకం ఏంటంటే గతంలో ఏదైతే ఈ పాఠశాల నాడు నేడులో అభివృద్ధి చెందిందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నాడు నేడు పేరు మార్చి మనబడి మన భవిష్యత్ అనే పేరుతో ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా విద్యకి సంబంధించినంత వరకు కూడా మార్పులు చేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం ఉంది. కానీ ఈ రోజు ఉండేటటువంటి విద్యా విధానం ఏదైతే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక హై స్కూల్కి ఉండాలని గతంలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా తీసుకొచ్చారు. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు హై స్కూల్లో ఉండేటటువంటి ఉపయోగం ఏంటంటే 3వ తరగతిలోనే పిల్లలకి ప్రతి సబ్జెక్టు స్టార్ట్ అవుతుంది. సోషల్, సైన్స్, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఇవన్నీ కూడా. కాబట్టి ప్రతి సబ్జెక్టుకి ఒక టీచర్ ఉంటాడు, ఆ టీచర్ వీళ్ళు చెప్తుంది అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కొత్త హై స్కూల్ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానంలో విద్యార్థులకు విద్య మెరుగుగా అందేదానికి అవకాశం ఉంటుంది. అయితే గత ప్రభుత్వంలో 3వ తరగతి నుంచి ఉండేటటువంటి పిల్లల్ని హై స్కూల్లో జాయిన్ చేశారు. కానీ ఆ పిల్లవాడు అక్కడి నుంచి మళ్ళీ హై స్కూల్కి ఏ విధంగా రావాలనేటటువంటి రవాణా సదుపాయాలు ఆలోచించకపోయినందువల్ల దాదాపుగా చాలా మంది పిల్లలు స్కూల్స్కి రావడం మానేశారు ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఒక దాతగా మనం స్కూల్కి బస్సు పెట్టాం, బస్సు మీ ఇంటి దగ్గరికి వస్తుంది, ఉదయాన్నే పిల్లలు ఎక్కుతున్నారు, ఇక్కడికి వస్తున్నారు. అదే బస్సు కనుక లేకపోతే మీరు కూలినాలు చేసుకునేటటువంటి పేదలు ఆ పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ హై స్కూల్లో వదలాలంటే వాళ్ళు పని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం అయినా కూడా విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆలోచనకు అనుగుణంగా వాళ్ళ కష్ట సుఖాలను ఆలోచించుకొని విద్యార్థులకి ఉచితంగా ఇదే విధంగా రాష్ట్రం అంతటా బస్సు సౌకర్యమో లేదంటే రవాణా సౌకర్యం కల్పిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశం ఒకటి. అదేవిధంగా ఈరోజు మళ్ళీ మోడల్ ప్రైమరీ స్కూల్స్ అంటున్నారు. మోడల్ ప్రైమరీ స్కూల్స్ అంటే ఒక కన్ఫ్యూజన్ ఉన్నారు. అంటే మళ్ళీ పిల్లల్ని 3వ తరగతి నుంచి తీసుకెళ్లి పాత బడులో చేరుస్తారా లేదా 3వ తరగతి వరకు ఇక్కడే కొనసాగిస్తారా అనేటటువంటిది దీని మీద కూడా ఒక స్పష్టత రావాలి. కాకపోతే విద్యని గ్రౌండ్ లెవెల్లో ఆలోచించినప్పుడు 1-2 తరగతులు ఒక మేజర్ పంచాయతీలో దాదాపు ఒక్కొక్క హ్యాబిటేషన్లో 6-7 స్కూల్స్ ఉంటున్నాయి. ఈరోజు ఉదాహరణకి మండల కేంద్రంలో చూసుకుంటే సుమారుగా 5-6 ప్రాథమిక పాఠశాలలు ఉంటే ఒక్కొక్క ప్రాథమిక పాఠశాలలో 1-2 తరగతులు కలిపి 10 మంది నుంచి 5 మంది, 10 మంది, 20 మంది లోపు ఉండేటటువంటి పాఠశాలలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాటన్నింటిని మెర్జ్ చేసి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ చేసి అక్కడే ఆ విద్యార్థులకి రవాణా సదుపాయాలు కల్పించి మంచి వసతులు ఏర్పరిస్తే అది మోడల్ ప్రైమరీ స్కూల్కి ఉంటుంది. ఈ యొక్క 3వ తరగతి నుంచి 10వ తరగతికి ఉండేటటువంటి హై స్కూల్ సిస్టమ్ని వాళ్ళకు కూడా రవాణా సదుపాయం ఏర్పరిచి ఈ స్కీమ్ కంటిన్యూ చేయడం వల్ల విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటిది ఏదైతే నేను ఇక్కడ పాఠశాల విద్యాశాఖకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలని దత్తత తీసుకుని దాదాపు 2017 నుంచి అన్ని చూస్తున్నాను. కాబట్టి దీని మీద కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక నేను కూడా సమర్పిస్తాను. ఎందుకంటే విద్యకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు తల్లిదండ్రుల ఆలోచన, అదేవిధంగా దాతల ఆలోచన అన్ని తీసుకొని పరిగణిస్తే బాగుంటుందని ఒక ఆలోచన. ఈ రోజు మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషం. పాఠశాలకు సంబంధించి విద్యకు సంబంధించిన ఇబ్బందులు ఉంటే మేము తెలుసుకున్న దానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. ఈరోజు మధ్యాహ్న భోజనం కూడా మీరందరూ కూడా ఇక్కడే తినండి. మీ పిల్లలు ఏదైతే తింటున్నారో అదే ఫుడ్ని మీరు టేస్ట్ చేసి దానిలో మీకు ఏదైనా మార్పులు కావాల్సిన లేదా పిల్లలకి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఇందాక చెప్పారు ఏదో ఎగ్స్ రోజు బాయిల్డ్ ఎగ్స్ ఇవ్వడం వల్ల తినలేకపోతున్నారు, దాన్ని ఏదైనా వేరే రకంగా చేసి ఇస్తే బాగుంటుంది రోజుకు ఒక రకంగా అనేది, అది కూడా వంట వాళ్ళకి చెప్పడం జరిగింది. దానిలో కూడా మార్పులు చేసి రేపటి నుంచే పిల్లలకు తినే విధంగా, అంటే ఫుడ్ వేస్ట్ కాకుండా ఉండేటటువంటి మంచి అలవాట్లు ఏదైతే ఉంటాయో వాటిని ఇక్కడ అమలు చేసడానికి ప్రయత్నం చేస్తాం. మంచి నిర్ణయాలు తీసుకోవాలి. గ్రౌండ్ లెవెల్ నుంచి తల్లిదండ్రుల యొక్క సమాచారాన్ని అన్ని కూడా క్రోడీకరించి మంచి నిర్ణయాలు తీసుకుంటుందని ఆలోచిస్తూ ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినంత వరకు కూడా ఈ బస్సు సౌకర్యం కొనసాగుతుంది. అదేవిధంగా కొన్ని దగ్గర బస్సు ఫుల్ అవుతుంది, ఇంకా అడిషనల్ ట్రాన్స్పోర్ట్ అడిగారు. అట్లాంటి ఊర్లకు సంబంధించి ఇంకేదైనా ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఖచ్చితంగా ఆలోచిస్తాం. ఎంతమంది వస్తున్నారు రూట్ నుంచి, ఎంతమంది పిల్లలని. కాబట్టి తల్లిదండ్రులుగా మీ బాధ్యత కూడా మీ పిల్లలకు సంబంధించినంత వరకు మీరు బస్సు ఎక్కించేటప్పుడు అక్కడ ఉండేటటువంటి పెద్ద పిల్లలు ఎవరైనా బస్సులో ఉంటే వాళ్ళకి అప్పగించి జాగ్రత్త చెప్పడం ఒకటి. మా జాగ్రత్తలు మేము తీసుకున్నాం, మీరు కూడా సహాయం అందించి పిల్లలకి క్రమశిక్షణ సంబంధించి కూడా ఇప్పుడు ఈరోజు స్కూల్లో జరిగినటువంటి కూడా చెప్పాం. మీరు కూడా మీ ఇంట్లో పిల్లల్ని కూర్చోబెట్టుకొని టీచర్లుగా అదేవిధంగా పాఠశాల వీళ్ళంతా బాధ్యత తీసుకుంటారో దానికి రెండింతలుగా మీరు బాధ్యత తీసుకొని ఈ పాఠశాలకి అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని పేరు పేరున చేతులు జోడించి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.